ఏ ఇండియా పైసాకా థర్టీ రూపీసేనా? థర్టీ రూపీస్కే. నేను వాడి దగ్గర రూపాయి దినారు తీసుకున్నా, నాకు నాకు లేదురా మళ్ళీ ఇచ్చా అని చెప్తే. అంత ఈజీ కాదు షాప్లో హ్యాండిల్ చేయడం. కోవిడ్ వాళ్ళు వచ్చారు, అరబిక్ వాళ్ళు మాట్లాడతారు, అరబీ నేర్చుకోవాలి, ఉండాలి. బయట రెండేళ్ళు కోవిడ్ ఇంట్లోకి వచ్చి మూడేళ్ళు అవుతుంది డ్రైవింగ్. సవకు వచ్చినప్పుడు కొట్టుకోవడం వదులుకోకూడదు. సింపుల్గా సూప్ చేసుకోవాలంటే ఇక్కడ సడన్గా నీ సినిమాలు వచ్చాను. మా కోడి పిల్లకాయ పిలిచి ఏందిరా అంటే వీళ్ళు ఏదన్నా ఒకవేళ కొత్త గుడ్లు కొంటారు, కొత్త గుడ్లు కొంటే వీళ్ళు ఏందిరా అంటే కొందరు పారేసుకుంటారు, వీళ్ళు కొందరు ఏంటంటే పారేసుకోరు. మా కోడి పిల్లకాయ ఏందిరా అంటే వాడు ముప్పై దినాలు ఇరవై దినాలు అంటే పదివేలు పదహైదు వేలు ఒక ప్యాంటు కొంటాడు. ఆ ప్యాంటు ఒక్కోసారి ఏంటంటే లూజ్ అవుతుందో లేకపోతే ఇంకోటి ఏదైనా కానీ వచ్చి కుట్టిపించుకుంటాడు. లూజ్ అవ్వడం అంటే సపోజ్ ఒక లూజ్ లూజ్ అవ్వడము, లేకపోతే టైట్గా అనేది లూజ్ చేసుకోవడము, అట్లా ఆ గుడ్డల్ని మార్చుకోవాలరా అంటే ఆ లూజ్ చేసుకోవాలంటే ఇప్పుడు మా కోడి పిల్లకాయ ఏందిరా అంటే వాడు ప్యాంట్ అనేది టైట్గా ఉన్నది, దాన్ని లూజ్ చేసుకోవడానికి వచ్చాడు ఇక్కడికి. అంటే గుడ్ల గుడ్లంగలో ఉంటారు పాకిస్తాన్ వాళ్ళు, మన ఇండియా వాళ్ళు, మసిరి వాళ్ళు అటు ఉంటారు. ఇక్కడ మీకు బ్యాక్ కెమెరా పెట్టి చూపించా చూడు, మీకు కనబచ్చాలని దిగిపోవాలండి. నేను కానీ దిగిపోయినాను అనుకో పార్కింగ్ ఎక్కడ పెట్టేదా, వాడు ఒక నిమిషానికి వచ్చేస్తాడు. అందుకే నేను పోలా. దిగిపోయినానంటే మళ్ళీ పార్కింగ్ దొరకదు. వాడు కనబచ్చాలి చూడు, ఇక్కడ అరవైలో కనబచ్చాలా దాన్నే గుడ్లంగలు అనుకో. మీ ఎగ్జాంపుల్ చెప్పాలంటే గుడ్లంగలు అనుకో, మనకు రెడీమేడ్ కాదు కుట్టించుకునే గుడ్లు అక్కడ పోయి చేయించుకునేస్తాడు. ఆడ ఉంటారు పాకిస్తాన్ వాళ్ళు లేకపోతే మన ఇండియా వాళ్ళు. ఆడ ఇంతకుముందు ఏందిరా అంటే ఇక్కడ అద్దము పగిలిపోయింది. మీకు వీడియో క్లిప్ పెడతాను చూడు. ఫస్ట్ ఇక్కడ పగిలిపోయింది, మళ్ళీ ఇటు నుంచి ఇటు నుంచి ఇటు ఇచ్చి ఇచ్చి ఇటు వచ్చేసింది, ఇక్కడ పగిలిపోయింది. మన మా కోవిడ్ అతను చెప్పిన అతను చెప్తే గబగబ మార్పిచ్చేసినాడు. ఎంత పడిందో తెలీదు, ఒక పడితే ఉంటుంది ఒక ఇరవై వేలు పదహైదు వేలు పడి ఉంటుంది. ఇది కొత్త అద్దం కదా, ఇది నసలేకన్నా సింపుల్గా సూప్ చేసుకోవాలంటే ఇక్కడ వంద రూపాయలు ఇవి ఒక్క ప్యాకెట్, అన్నీ కాదు నైనా ఒక్క ప్యాకెట్ వంద రూపాయలు తొంభై రూపాయలు అట్టుంటుంది. ఈ యొక్క మ్యాగీలు ఈ మధ్య నీ కొత్తగా వచ్చే మ్యాగీలు నూట యాభై రూపాయలు ఊరగాయలు ఇవన్నీ, నూట యాభై నూట నూట యాభై రూపాయలు. మామిడికాయ, టమాటకాయ, ఉల్లగడ్డ, ఆగడ్డ, ఉల్లగడ్డ ఉండదు కదా మెంటల్ నేను చెప్తున్నా, నిమ్మకాయ, తెల్లగడ్డ, మళ్ళీ అల్లం అల్లం ఊరగాయ ఒక డబ్బా వచ్చి ఉంటుంది ఒక నూట యాభై రూపాయలు. నువ్వు తినారంటే నూట యాభై రూపాయలు ఇవన్నీ ఒక డబ్బా. చాలా రకాలు ఉన్నాయి. మన కోడి పిల్లకాయ సొక్కాయల కోసం వచ్చాడు మామ, బండ్లు పెడుతూ ఉంటే దెబ్బతికి వచ్చేసిన. ఇవన్నీ చూడ సొక్కాయల కోసం వచ్చాడా. ఓ రెండు సొక్కాయలు తీసుకున్నాడు, ఓ రెండు సొక్కాయలు తీసుకున్నాడు. నేను చూస్తున్నా ఏందనేది ఇక్కడే.
Mister Hassan to counter, please.
ఇవి చూడు భలే ఉన్నాయా, ఆ సొక్కాయ ఆ సొక్కాయ చూడ షర్ట్లు ఇవి మొగల్టీలే లేడీస్ కాదు. కాకపోతే పదమూడు వందలు నాది సొక్కాయ. ఇవన్నీ పదమూడు వందలు. ఇక్కడ దోలు తీరిపోతాయి ఇవాళ. చూడమ్మా టెస్టర్ టెస్టర్ అని పెట్టినారు కానీ మనకి సవక సవకే వాడేదానికి బాగుంటాయి. ఒకటి తీసేట్టు కొట్టుకుందాం.
దీనిలో లేదు, మన టైం బ్యాడ్ లేదు, వేరేదైనా తీసుకోవాలి. సవకు వచ్చినప్పుడు కొట్టుకోవడం వదులుకోకూడదు, ఒకరోజైనా టచ్ చేయాలి, ఎందుకంటే సవకలో వచ్చింది. ఇవన్నీ ఇయ్యే సవక సవకే వాడు బిల్లు బిల్లు వేసుకొని పోయాడు పిల్లకాయ, కోవిడ్ పిల్లకాయ. అందుకు మనం ఇక్కడ మళ్ళీ ఒకసేపు సెంటు కొట్టుకుందాం. అలా కోవిడ్ పిల్లకాయ ఆడిసి పెట్టేచ్చా. ఇప్పుడు ముసక్కల కోసం వచ్చిన. ఇదంతా ముప్పై రూపాయలు అనుకో, ముప్పై రూపాయలు. ఏ ఇండియా పైసాకే థర్టీ రూపీసేనా? థర్టీ రూపీస్కే. మళ్ళీ ఈ రెండు సమోసాలు తీసుకున్నా, మళ్ళీ ఇది ఒకటి తీసుకున్నా. ఇంక వెళ్దాం పా, వాడు మళ్ళీ కులిపిందాకా తిడతాడు ఆడున్నాడు బండిలో, ఎండలో పెట్టి వచ్చిన వాడిని. నేను ఇవి తీసుకున్నాను కదా, వాడు మా కోడి పిల్లకాయ తినేలా, ఎందుకంటే వాడికి ఆ స్మెల్ నచ్చదన్నట. ఎప్పుడు చూసినా కడుపు నొప్పి కడుపు నొప్పి అంటాడు, ఏం పాడో తెలియదు. వాడుండే ఇంకా తినకాకన్నాడు. ఎట్లా కటింగ్కి వచ్చాడా, అదో కటింగ్ షాపు. ఇంతకుముందు అక్కడికి పోతాడు, ఆడేంద్రా అంటే ఎక్కువ రేట్ తీసుకున్నాడు అని చెప్పి ఇక్కడికి వచ్చాడు. ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కోలా చెప్తారు వీళ్ళు రేటు, అర్థం కదా. వాళ్ళు అనుకో ఒక దినార్ న్యూస్ అంటారు, అంటే నాలుగు వందల రూపాయలు అనుకో. ఇండియా వాళ్ళు అనుకో మూడు వందల రూపాయలు అంటారు. కొన్ని కొన్ని చోట్ల అంతే. కోవిడ్ వాళ్ళకి అయితే ఎక్కువ రేట్ చెప్తారు, ఎందుకంటే డబ్బు వాళ్ళు కదా అని చెప్పి అట్లా చెప్తారు. కాకపోతే వీళ్ళేంద్రా అంటే ఇక్కడ ఏంద్రా అంటే ఇది మన ఇండియా, అది కొత్తగా పెట్టారు ఈ కటింగ్ షాపు. ఇక్కడ ఏంద్రా అంటే ఒక దినారే, సో దినార్ అని చెప్పి ఇక్కడికి వచ్చాడు. అప్పుడు నుంచి ఇక్కడికే వచ్చేస్తాడు మన ఇండియా కటింగ్ షాప్. అక్కడ పాకిస్తాన్ వాళ్ళది ఉన్నది, ఆ వెనకాల పాకిస్తాన్ వాళ్ళది. ఎక్కువ రేట్ అని కాదు, అక్కడ ఒక కటింగ్ షాప్ బట్టి ఉంటుంది, అర్థం కాల. ఒక్కో కటింగ్ షాప్ ఒక్కో విధంగా ఉంటుంది ఇక్కడ కువైట్లో. అన్ని రకాల కటింగ్ షాపులు ఎలానే ఉండవు. అక్కడ ఒక కటింగ్ షాప్ ఉన్నది ఇక్కడ. ఆడేంద్రా అంటే మూడు దినాల నూసి తీసుకుంటాడు, అంటే మన ఇండియా లెక్క ఏడు వందల యాభై తీసుకుంటాడు ఒక మనిషి కటింగ్ చేసిన దానికి. అక్కడ కటింగ్ షాప్ బట్టి ఉంటుంది. ఏంటంటే ఫస్ట్ ఇది ఇక్కడ పెట్టలే, ఇది ఈ మధ్యన రీసెంట్గా పెట్టారు, ఒక సంవత్సరం అవుతుంది, సంవత్సరం లోపల అవుతుంది. వీళ్ళేంద్రా అంటే ఒక దినారే పెట్టారు, అది కోవిడ్ వాళ్ళు కానీ ఎవరైనా కానీ ఒక దినారే కటింగ్ అని పెట్టి పెట్టాడు. సో అది పెట్టేసి ఇక్కడికి వచ్చారు మా కోవిడ్ పిల్లకాయలు. ఒక ముగ్గురు ఉన్నారు కోవిడ్ పిల్లకాయలు, ఇద్దరు ముగ్గురు ఉన్నారు. వాళ్ళు ఇక్కడికి వచ్చేస్తారు. పేరు చెప్పకూడదు అయినా మీరు పేర్లు అడుగుతారు, మోకాలు చూపిమంటారు, నేను చూపిలేను. మళ్ళీ ఇండియా పోయేటప్పుడు అయితే వాడు చూపించాలి అని చెప్తాడు, అప్పుడు చూద్దాం, ఇండియా పోయినప్పుడు చూద్దాం. ఇంకో సంవత్సరం టైం ఉన్నది. వాడు కటింగ్ చేసుకుని పోయాడు, మనం అందరూ ఈ మెక్కేద్దాం, ఓకేనా. నేను స్కూల్ లేదు కదా కోవిడ్ పిల్లకాయలకి, పదకొండుకు లేచిన, పదకొండు లేస్తే ఇంకా మా కోవిడ్ పిల్లకాయ పిలిచాడు బయటికి పోవని చెప్పి. నేను తినలా. నేను వాడి దగ్గర రూపాయి దినారు తీసుకున్నా, నాకు లే నాకు లేదురా మళ్ళీ ఇచ్చా అని చెప్తే రెండు వద్దు వద్దులే తిని తినలే అన్నాడు. తీసుకో తీసుకోలే లెక్క లెక్క అన్నాడు. ఏదో ఏదో ఒకటి తీసుకున్నా, రెండు సమోసాలు తీసుకున్నా, తిందాం, ఓకేనా. చింపాంజీలా ఉన్నా, నేను కూడా కటింగ్ చేయించుకోవాలి, రేపు నెల చేయించుకుంటా. ఏదో టైంకి తినేసేయాలి, కాకపోతే పదకొండుకి లేచిన కదా అందుకు. ఇంటికాడ మనం వంద రూపాయలకైనా కటింగ్ చేయించుకుంటాం, కానీ కువైట్లో ఖచ్చితంగా నువ్వు మూడు వందల రూపాయల పైన పెట్టాల్సిందే. కటింగ్తో పాటు గుంపులో పోయిందా షేవింగ్ చేసుకోవాలరా అంటే రెండు వందల రూపాయలు అటు అయిపోతాయి. ఇంకా సపరేట్గా షేవింగ్ చేసుకోవాలరా అంటే రెండు వందల యాభై మూడు వందలు అటు అవుతుంది. ఇంకా ఫేస్ వాష్ అంతా కలిసి వెయ్యి రూపాయలు అవుతుంది అబ్బా. మళ్ళీ సాయంత్రం పూట ఏంటంటే అంటే ఇది సాల్ట్ మజ్జిగ, బయటకు పోయించారు, వాళ్ళు కైరాన్ని పోయించారా మా కోవిడ్ అతను ఈ సాల్ట్ మజ్జిగ మళ్ళీ పెరుగు తెమ్మన్నాడు. పిఎస్పి అని నేను ఇంతకుముందు యూట్యూబ్లో పెట్టినా, అది వచ్చి మన తెలుగు అతని షాపు. నా కోవిడ్ పిల్లక ఎప్పుడైనా సామాన్లు కావాలరా అంటే ఇక్కడికే వచ్చాడు. కాకపోతే అతను ఇండియాకి వెళ్ళిపోయినాడు. ఇంకా మూడు నెలలకు తిరిగి వచ్చా అని చెప్పాడు. ఇంకా నా కోవిడ్ పిల్లకాయ వాళ్ళ ఫ్రెండ్ పక్కన షాప్లో అయిపోయినాడు. పిఎస్పి అన్నప్పుడే మీకు అర్థమైపోయి ఉంటుంది ఇది గేమింగ్ షాప్ అని. మన గేమింగ్ సంబంధించిన సామాన్లు అన్నీ ఉంటాయి. మా వాడికి మౌస్ కావాలంటే అందుకని వచ్చినాడు. ఇదిగో ఈ మైక్ అయితే తీసుకున్నాడు సవకలో ఒక నాలుగైదు దినాలు పడుతుంది. అంటే మన ఇండియా లెక్క పదహైదు వందలు ఒక రెండు వేలు అనుకో అందాసుగా. అంత ఈజీ కాదు షాప్లో హ్యాండిల్ చేయడం. కోవిడ్ వాళ్ళు వచ్చారు, అరబిక్ వాళ్ళు మాట్లాడతారు, అరబీ నేర్చుకోవాలా, ఇంకోటి అల్లరి చేస్తాడు. అబ్బా పెద్ద తత్తంగా. ఇదే కాకుండా ఏమన్నా అంగల్లో కానీ కోపగించుకోకూడదు, కామ్గా ఉండాలి.
ఎడం పక్క వాచ్ చేసుకున్నా చూడు, ఆయన వచ్చి మా బాబాయ్. ఈ రోజు మా బాబాయ్ బస్సు తీసుకొని మీ రివ్యూ చేసినాము, యూట్యూబ్లో పెట్టినా చూడండి అట్లా, ఓకేనా. హాలిడే నాకు, అందుకే రివ్యూలు అంట కొన్ని కొన్ని మంచి వీడియోలు తీసుకున్నా. మళ్ళీ అంతా వీడియో అంతా అయిపోయిన తర్వాత కార్ రివ్యూ కార్ అంటున్నా బస్సు, ఆ బస్సు రివ్యూ అయిపోయిన తర్వాత వచ్చి క్యారమ్ బోర్డు ఆడుకున్నాం.
ఐస్ క్రీమ్ బండి ఇలా అమ్ముతారు వచ్చాడు చూడు, బర్రే అంటాడు. అంటే బర్రే అంటే ఐస్ క్రీమ్ అని అర్థం. వచ్చాడు చూడు, బర్రే అని అంటాడు. పొద్దున్నే తిరగలే, పొద్దున్నే తిరిగితే ఎండిపోతాడు అట్టే. పొద్దున్నే మధ్యాహ్నం సాయంత్రం అప్పుడు వచ్చాడు బర్రే బర్రే అని. మన ఇంటికాడ ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ అంటాం చూడు అట్లా. చూడు కార్లు కడుగుతా అంటే నోరు తీసుకుని ఎంత బాగా కూర్చోన్నా చూడు పిల్ల. ఈ తల్లి ఇప్పుడే తుడిచింది మళ్ళీ.
మన ఇండియా లాగా ఇక్కడ ఫోన్ చూచ్చా డ్రైవింగ్ తోలినవరా అంటే ఏ క్షణం ఏం జరుగుతుందో తెలియదు. చాలా స్ట్రిక్ట్ పోలీసు వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారో తెలియదు. చూస్తే ఫైన్ రాస్తారు. ఒకవేళ మనం అట్లా చేసామంటే యాక్సిడెంట్ జరుగుతుంది, చాలా ఇబ్బంది, చాలా జాగ్రత్తగా ఉండాలి. బయట రెండేళ్ళు కోవిడింట్లోకి వచ్చి మూడేళ్ళు అవుతుంది డ్రైవింగ్. నేను ఏ రోజు సెల్లు చూచ్చా బండి తోలాల, అంత జాగ్రత్తగా ఉంటాను నేను.
వీడు కెమెరా వీడు ఫోన్ తీసుకొని దాన్ని వీడియో తీర్చండి అని చెప్పి ఎలా చూపు మినీ మినీ వీడియో నేను వీడియో తీర్చండి అని చెప్పి స్టాండ్ తీసుకొని మొబైల్ తీసుకొని వీడియో రికార్డ్ చేస్తాడు. దాదాపు ఎనిమిది నెలలు కష్టపడితే రెండు సార్లు పేమెంట్ వచ్చింది. ఫస్ట్ నాకు పేమెంట్ వచ్చేప్పుడు నేను ఏం చేశానంటే సిమ్ తీసుకున్నా. రెండోసారి పేమెంట్ వచ్చేప్పుడు నేనేం చేశాను అంటే మనకు యూట్యూబ్ చేసే ఏది కావాలా, మెయిన్ రెండు స్తంభాలు వచ్చి ఒకటి తమ్లైన్, ఇంకోటి వచ్చి మైక్ కావాలా వాయిస్ ఓవర్ ఇచ్చేకి. ఐఫోన్లో మనకు ఎందుకు అంతంత రేట్లు ఉంటాయి అంటే ఐఫోన్ మీకు ఆ వాయిస్ అనేది క్లీన్గా రికగ్నైజ్ చేస్తుంది. అందుకే నీకు అంత రేటు కెమెరాలు కానీ వాడేదానికి కానీ నీకు మైక్ అనేది నీకు మైక్ అవసరం లేదు. మామూలు ఫోన్ ఆండ్రాయిడ్ ఫోన్ అయితే అవసరం, దీనికి ఐఫోన్కి అవసరం లేదు, క్లియర్గా వచ్చింది. అందుకే చెప్పి నేను సైలెంట్గా ఉన్నా. ఒకటేసారి కుంభస్థలం కొడతామని నూట ఇరవై దినాలు అంటే ముప్పై ఐదు వేలు మన ఇండియా లెక్క డీజే మైక్ టూ వస్తుంది, అది తీసుకుందాం. ఇప్పుడు ఫస్ట్ అయితే తమ్లైన్ తీసుకోవాలా, దానికి మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, నాలుగు వేలు పెట్టి తీసుకుంటే మీకు ఫోటో పెడతాను చూడండి నేను ఎంత పర్చేజ్ చేస్తాను అనేది.